తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. జూన్ ఆరవ తేదీ శక్తివంతమైన పంచగ్రహ కూటమి, కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, రాజయోగం పడుతుంది, మీ సుడి తిరిగినట్లే. ఈ అవకాశం పోతే జన్మలో మళ్లీ రాదు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజు గోవుకు మేం వీడియోలో చెప్పింది కనుక తినిపించారంటే రాజయోగాన్ని పొందుకుంటారు. అలాగే మీ సుడి తిరుగుతుంది, మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును పొందుకుంటారు. అలాగే ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారతాయి. అయితే జూన్ ఆరవ తేదీ శక్తివంతమైన పంచగ్రహ కూటమికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, అలాగే ఆ రోజు గోవుకు ఏ ఒక్కటి తినిపిస్తే రాజయోగాన్ని పొందుకోవచ్చు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పంచగ్రహ కూటమికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు ఒకే రాశిలో ఒకేసారి కలిసే దృగ్విషయం. ఇది చాలా అరుదుగా జరిగే ఒక సంఘటనగా జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. సుమారు పన్నెండు ఏళ్లకు ఒకసారి మాత్రమే ఈ విధంగా జరుగుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదు ఆరవ తేదీలకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడితో పాటు గురు గ్రహాలు కూడా మిథున రాశిలో కలవబోతున్నాయి. దీని కారణంగానే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఐదు గ్రహాలు ఒకే రాశిలో కలవటం మూలంగా ఈ పంచగ్రహ కూటమిగా దీన్ని పేర్కొంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కూటమిని అరుదైనదిగా, ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఇది ఏర్పడినప్పుడు దీని ప్రభావాలు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై కూడా భిన్నంగా ఉంటాయి. అంటే కొన్ని రాశుల వారికి ఇది శుభ ఫలితాలను ఇస్తే మరికొన్ని రాశుల వారికి ఇది కష్టాలను కూడా కలిగిస్తుంది. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ పంచగ్రహ కూటమి రోజే అమావాస్య కూడా రావటంతో కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. అమావాస్య, పౌర్ణమి తిథులు అనేవి కూడా కొన్ని పరిహారాల కోసం, అలాగే కొన్ని ఆచారాలు పాటించడానికి ప్రత్యేకమైన రోజులుగా మనం పేర్కొంటూ ఉంటాం. అంటే ఈ తిథి రోజుల్లో చేసేటటువంటి ఏ పనులకైనా మనం రెట్టింపు ఫలితాన్ని పొందుకుంటాం. అంటే సాధారణమైన రోజుల్లో అంటే మనం చేసే ఆచారాలు కానీ పరిహారాలకు కానీ లభించే ఫలితం కంటే తిథి రోజుల్లో చేసే పరిహారాలకు రెట్టింపు ఫలితం అనేది కనిపిస్తుంది.
అయితే జూన్ ఆరవ తేదీ శక్తివంతమైనటువంటి పంచగ్రహ కూటమి, అదే రోజు అమావాస్య తిథి కూడా వచ్చింది కాబట్టి ఈ యొక్క రోజు అనేది కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. అయితే గోమాతకు ఈ ఒక్కటి కనుక ఆ రోజు మీరు తినిపించారంటే మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకోగలుగుతారు. మునుపెన్నడూ చూడనటువంటి విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. సకల దేవతల యొక్క ఆశీర్వాదాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును కూడా పొందుకుంటారు. భారతీయ సంస్కృతిలో గోవులు అత్యంత పూజనీయములుగా మన ఋషులు, పూర్వీకులు, విద్వాంసులు నిర్ధారించారు. గో వైశిష్ట్యత, మహిమ వేదాలు, పురాణాది శాస్త్రాలు విస్తారంగా వర్ణించాయి. మాతరః సర్వభూతానాం గావహ సర్వసుఖప్రద అని పురాణవచనం. గోవు అందరికీ తల్లి, అందుకే వాడుకలో మనం గోమాత అంటాం. అలాగే గోవు సర్వ విధాల సుఖప్రదాత. లింగ పురాణంలో కూడా ఈశ్వరుడి పంచగవ్య ప్రాసనము విశిష్టత గురించి తెలిపారు. గోమయం అంటే ఆవు పేడ, గోమూత్రం, గోక్షీరం, గోదధి, గోఘ్రతం ఇవి పంచగవ్యములు. వీటిలో సహజంగా అతి ప్రభావవంతమైన జీవ సృజన, రోగ నివారణ గుణ సంపద ఉందని మన ఋషులు, శాస్త్రవేత్తలు నిర్ధారణ చేసి వాటిని మన జీవన శైలిలో జత చేసి మనకు ఎంతో ఉపకారం చేశారు. ఈ పంచగవ్యములకు ఆయుర్వేద శాస్త్రం, వైద్య శాస్త్రపరంగా ఔషధ గుణాలకు సర్వశ్రేష్టంగా గుర్తించబడింది. గోమయం అంటే ఆవు పేడ పంచగవ్యాలలో ఒకటి. గోమయే వసతే లక్ష్మి అన్నది శాస్త్రవచనం. అంటే గోమయంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని. అందుకే మన పూర్వీకులు ఉదయాన్నే ఆవు పేడతో కళ్లాపి చల్లి ముగ్గులు వేసి ఎప్పుడూ గృహం లక్ష్మీప్రదంగా ఉండాలనే భావనతో మన సంస్కృతిలో అదొక భాగం చేశారు. జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి ఈ లోకంలో నాలుగు రూపాలలో ఉంటుంది. ఒకటి జనకమాత, రెండు గోమాత, మూడు భూమాత, నాలుగు శ్రీమాత. జనకమాత అంటే మనకు జన్మ ఇచ్చిన అమ్మ, గోమాత అంటే గోవు, భూమాత అంటే భూదేవి, శ్రీమాత అంటే దేవాలయంలోని అమ్మవారు. ఈ నాలుగు రూపాలలో మనతో పాటు మన మధ్యనే ఉండి మనల్ని కాపాడుతుంది. జగన్మాత శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ లలితాంబికాదేవి యొక్క వెయ్యి నామాలలో శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో గోమాత అనే పేరు ఒకటి. అంటే గోమాత సాక్షాత్తు పరదేవతయే, అంటే శ్రీ ఆదిపరాశక్తియే. కాబట్టి గోమాత శ్రీ లలితాంబికాదేవి యొక్క స్వరూపం. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు. గోవుకు ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు ఆది పరాశక్తికి ప్రదక్షిణ చేసినట్లే, మరియు మనం ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. అలాగే గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే సాక్షాత్తు ఆది పరాశక్తికి నైవేద్యం పెట్టినట్లే. గోవుకు పూజ చేస్తే సాక్షాత్తు ఆది పరాశక్తికి పూజ చేసినట్లే. గర్భగుడిలో దేవుడి విగ్రహాన్ని తాకి మన చేతులతో అలంకరణ చేయటానికి అనుమతించరు. కానీ మనం గోవుకు అలంకరణ చేస్తే సాక్షాత్తు ఆది పరాశక్తికి అలంకరణ చేసినట్లే. గోవులు దూడలు నేల మీద నడిచి వెళ్తుంటే వాటి వెనకాల మనం నడిచినప్పుడు వాటి కాళ్ల నుండి లేచిన మట్టి, దుమ్ము మన మీద పడుతుంది. అప్పుడు మనం ఒక పవిత్ర గంగా స్నానం చేసినట్లు. ఇటువంటి పవిత్రత ఒక్క ఆవులకు మాత్రమే ఈ భూమిపైన ఉంది. గోవులకు సేవ చేయటం వల్ల ఎన్నో జన్మలలోని పాపాలు కూడా నశిస్తాయి. మంచి సంతానం కలుగుతుంది. సులభంగా దైవ అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎల్లప్పుడూ మీకు శుభమే జరుగుతుంది. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి గోమాతకు జూన్ ఆరవ తేదీ అతి శక్తివంతమైనటువంటి పంచగ్రహ కూటమి, అలాగే అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు, కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. కాబట్టి ఈ రోజుకు చాలా విశిష్టత ఉంది. ఆ రోజు మీరు గోవుకు నానబెట్టిన శనగలు కానీ లేకపోతే నువ్వులు కానీ బెల్లంతో కలిపి తినిపించటం వల్ల సకల సమస్యలు దోష పరిహారమవుతాయి. అలాగే ఆ రోజు గోశాలకు గడ్డి దాన రూపంలో ఇవ్వటం వల్ల కూడా సమస్త రుణ బాధల నుండి మీరు విముక్తులవుతారు. కాబట్టి అతి శక్తివంతమైనటువంటి పంచగ్రహ కూటమి అలాగే అమావాస్య కలిసి వచ్చినటువంటి జూన్ ఆరవ తేదీ మీరు గోమాతకి నానబెట్టిన శనగలు కాని నువ్వులు కాని బెల్లంతో కలిపి తినిపించండి. గోశాలకు గడ్డిని దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. రాజయోగం మిమ్మల్ని వరిస్తుంది. మీ సుడి తిరిగినట్లే. ఈ శక్తివంతమైన రోజు అనేది చాలా అరుదుగా వస్తుంది కాబట్టి ఈ అవకాశం పోతే మళ్లీ రాదు. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. గోమాతకు నానబెట్టిన శనగలు కాని నువ్వులు కాని బెల్లంతో కలిపి తినిపించండి. గోశాలకు గడ్డిని దానం చేయండి. మీరు ఖచ్చితంగా పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. రాజయోగం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే శివారాధన చేయటం వల్ల కూడా ఆ శివుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దాన ధర్మాలు చేస్తే కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేయవచ్చు. అపారమైన పుణ్య ఫలితాన్నైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.